ఇటీవల రాజమండ్రిలో నిర్వహించిన ఉగాది నంది అవార్డు ప్రదానోత్సవంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, గజల్ శ్రీనివాస్ చేతుల మీదుగా ఉగాది పురస్కారం అందుకున్న విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షుడు వడ్డీ ఏడుకొండలను ముమ్మిడివరంలో ఘనంగా సత్కరించారు. ఇటీవల రాజమండ్రిలో నిర్వహించిన ఉగాది నంది అవార్డు ప్రదానోత్సవంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, గజల్ శ్రీనివాస్ చేతుల మీదుగా ఉగాది పురస్కారం అందుకున్న విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షుడు వడ్డీ ఏడుకొండలను ముమ్మిడివరంలో ఘనంగా సత్కరించారు. స్థానిక అంబేద్కర్ కన్వెన్షన్ హాల్లో విశ్వజన కళామండలి సభ్యులు, ఇతర సంఘాలు సభ్యుల ఆధ్వర్యంలో ఆయన్ను సత్కరించారు. విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షురాలు మెండి కమల, రాష్ట్ర కార్యదర్శి ఎడ్ల సురేష్ కుమార్, జిల్లా అధ్యక్షుడు గెడ్డం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా హృదయపూర్వక జైభీం తెలియజేస్తూ, మరి వడ్డు వడ్డీ ఏడుకొండల గారు అంటే ఏ సమస్య వచ్చినా, మా ఏరియాలో ఏ ప్రాబ్లం వచ్చినా మొదట గుర్తొచ్చే గుర్తుకు వచ్చే వ్యక్తి వడ్డీ ఏడుకొండల గారు. సో ఎందుకంటే మా చిన్నప్పుడు చాలామంది ఉండేవారు. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి ఆ ఏరియాలో ఏదైనా సమస్య వస్తే ముందు నేనున్నాను రండి, నేను జెండా పట్టుకుంటాను, ఆ జెండా కిందకి మీరు అందరు రండి అనే వ్యక్తి వడ్డీ ఏడుకొండల గారు. సో వారి ద్వారా ఈ ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి రావడానికి ముఖ్య కారణం నా మిత్రుడు మరి శీల వెంకటేశ్వరరావు మాస్టారు. ఆయన నిన్న నుంచి కూడా ఇలాగా.
శేఖరా అంబేద్కరా విజ్ఞాన శేఖరా, అణగారిన బ్రతుకులలో ఉదయ భాస్కరా, ఉదయ భాస్కరా, పాడనా నీ మాట పాటగా, ఎదలోని ఆశయాలు నిండగా, దళితుడుగా పుట్టిన ధనవంతుడీవు విద్యలో, దళితుడుగా పుట్టి.
అంతకుముందు దళిత కళా మండలి దళిత కళా మండలి ఉమ్మడి Andhra Pradesh లో ఉండగా ఏడుకొండలు గారు, మేము, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారండి. అక్కడ మేము కొన్ని కొన్ని అవార్డులు తీసుకోవడం, అక్కడి నుంచి మేమేమో మరుగున పడిపోవడం, ఏడుకొండల గారు ఇంతంత ఒట్టడైనటువంటి సందర్భంగా ఆయన పైకి వెళ్ళటం చాలా.
అదేవిధంగా తను సమాజంలో ఒక సంఘజీవిగా బతుకుతున్నప్పుడు తోటి సమాజంలో ఎవరికైనా ఒక కష్టం వచ్చినప్పుడు కానీ, ఒక ఆపద వచ్చినప్పుడు కానీ, సుఖ సంతోషాలు.